नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల ముదిరాజ్ మహాసేన జిల్లా కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, గత వారం 15 రోజుల నుంచి పేపర్ స్టేట్మెంట్లో కానీ వివిధ టీవీ న్యూస్ ఛానల్లో కూడా ముదిరాజుల సంఖ్య గురించి చాలా తప్పుగా వినబడడం జరుగుతుంది. కరెక్ట్గా ఎంత ఉన్నామో, ఇంత ముందుకున్న గవర్నమెంటు చెప్పేది ఒక లెక్క, ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ చెప్పేది ఒక లెక్క. ఈ సర్వే రిపోర్ట్ల ఆధారంగా ఏది కరెక్టో ఏది నిజంగా తేల్చుకోలేని స్థితిలో బీసీలు ఉన్నారు కనుక, ప్రత్యేకంగా ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి మా ముదిరాజు కులస్తులం ప్రతిసారి ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి పార్టీ ముఖ్య నాయకులు ముందుగా ఎత్తుకునే మాట ఏదైతే ఉన్నదో ముదిరాజులని పేరు పలకడం జరుగుతుంది. ఎక్కువ అన్ని కులాల కంటే ఎక్కువగా ముదిరాజులే ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క అన్ని పార్టీల లీడర్లు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు గత వారం రోజుల నుంచి చూస్తే ప్రతి పత్రికా ప్రకటనలో కేవలం 26 లక్షల మందే ఉన్నారు అని చెప్పేసి ముదిరాజులు అని చెప్పి పేపర్ ప్రకటనలు చూడడం జరుగుతుంది. కావున మాకు ఎవరి మీద ఎలాంటి వ్యతిరేకత అనేది లేదు. ఏ పార్టీ ఏ అధికారంలో ఉన్నా వాళ్ళతో కలిసి పనిచేస్తూ మా ముదిరాజులకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి అన్ని ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ వర్తించేలాగా ముందుకెళ్ళడానికే మేము కృషి చేస్తాం. కనుక ఎవరైతే మా ముదిరాజ్ జాతికి అండగా ఉండి, ఎవరైతే మా ముదిరాజ్ జాతిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారో వారికి తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్పి చాలా మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర లెవెల్లో కూడా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, మాకు అసెంబ్లీలో ఉన్నటువంటి మా ముదిరాజు ఎమ్మెల్యేలకు కావచ్చు, అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళి పై స్థాయిలో ఉంచాల్సిందిగా గవర్నమెంట్ని కూడా కోరుతున్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఈ సభాముఖంగా కోరుతున్నది ఏంటంటే, మాకు తెలంగాణ రాష్ట్రంలో 4000 పైన మత్స్య సొసైటీలు ఉన్నాయి. మత్స్య రంగంలో ముందున్న మా ముదిరాజ్ సోదరులు, ముదిరాజ్ మత్స్యకారులకు ఫెడరేషన్ మత్స్య సొసైటీ చైర్మన్గా ముదిరాజులను కేటాయిస్తే బాగుంటుండే. అధిక సంఖ్యలో ఉన్న మమ్మల్ని వెనుకంజలు వేసి తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళని ఫెడరేషన్ చైర్మన్గా నియమిస్తూ మమ్మల్ని ఇంకే మరింత అవమానపరిచినట్టు ఉన్నది. కనుక దయచేసి ఏదైతే మా సంఖ్య ప్రకారంగా మాకు ఏదైతే అర్హత ఉందో కంపల్సరిగా మాకు అందేలాగా కృషి చేయాలని ఈ మీడియా సమావేశము ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది. అంతేకాకుండా మా ముదిరాజులను అత్యంత ఈ స్థానిక వచ్చే ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు వచ్చేటివి ఉన్నాయి కనుక వచ్చే ఎలక్షన్లో కూడా రిజర్వేషన్లు మా ముద్రా బీసీలకు, మా ముదిరాజ్ సభ్యులకి నామినేటెడ్ పోస్టులు ఇస్తూ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలం ఏది కావాలన్నా చాలా సంఘాలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, జిల్లాలో కూడా కావచ్చు, చాలా సంఘాలు ఉన్నాయి, చాలా కమిటీలు ఉన్నాయి. కానీ మాకు ఎవరితో సంబంధం లేదు. స్వచ్ఛందంగా కుల సేవ చేయడానికి ముందుకు వచ్చినాం కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు గత నెల నుంచి సిరిసిల్లాలో సిరిసిల్ల ముదిరాజ్ మహాసేన జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టినాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సంఘం మెంబర్షిప్ తీసుకుంటే ఆ సంఘానికి పూర్తి బాధ్యత వహిస్తాం, ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటాం. ఇంకో విషయం, ఇండివిజువల్గా వ్యక్తిగత సమూహ సభ్యత్వం కూడా తీసుకుంటే వారికి మేము అన్ని రకాలుగా ముందుంటామని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ సభలో ఒక ప్రకటన చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మారుస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర సంవత్సరం దాటానికి వచ్చింది. ఇప్పటి వరకు కూడా ముదిరాజులు ఆ బీసీడీ నుంచి బీసీ అనే ప్రస్తావన ఇప్పటి వరకు కూడా చెప్పడం లేదు. కనుక దీనిపైన తప్పకుండా పరిశీలించి ఏదైతే కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి జీవో నెంబర్ 15ని వెంటనే అమలు చేస్తూ ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చేలా కృషి చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజు సోదరులు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్కి కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ దేనికి పోటీ చేసినా ముదిరాజ్ మహాసేన తప్పకుండా సపోర్ట్ చేస్తుంది, అండగా ఉంటాం. ప్రచారానికి కూడా స్వచ్ఛందంగా వచ్చి ప్రచారానికి కూడా ముందుకు వస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈ జిల్లాలోన ముదిరాజులు ప్రతి గ్రామంలో ఉన్నారు. చాలా మట్టికి మత్స్య సొసైటీలు చాలా మా సంఘాలకు ఇంకా కాలేదు. తొందరలోనే వారు కూడా దరఖాస్తులు ఇస్తారు. దరఖాస్తులు ఇచ్చిన తర్వాత వెంటనే వాటిని పరిశీలించి ముదిరాజ్ సోదరులకి, ముదిరాజ్ మత్స్యకారులకి మెంబర్షిప్లు కానీ, మార్కెటింగ్ సొసైటీలో కానీ, మహిళా మార్కెటింగ్ సొసైటీలే కావచ్చు, సొసైటీలు కావచ్చు, కంపల్సరీ తప్పకుండా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇంకో విషయం, మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులకి, అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ ప్రత్యేకంగా కోరుతున్నా, మీ సంఘం ముదిరాజ్ మహాసేన అనేది సంఘాలకు, పార్టీలకు అతీతంగా నెలలో 4 రోజులు కులానికి స్వచ్ఛందంగా సేవ చేయడానికి మాత్రమే ముందుకొచ్చింది. మానద ఈ సంఘం మహాసేన కార్యాలయానికి ఎవరైతే వస్తారో, అన్నా నేను ముదిరాజును, మాకు ఈ ఇబ్బంది ఉందని వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకి వెన్నంటి ఉండి వాళ్ళకు ఏ ఆపద ఉన్నా సపోర్ట్ చేస్తూ ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎక్కడ కలవనో వాళ్ళ సమస్యని క్లియర్ అయ్యేదాకా కూడా ముదిరాజ్ మహాసేన టీం అనేది తప్పకుండా అండగా ఉంటుంది. ఇందులో
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన ముదిరాజుల సమస్యల సాధికారతకై 2020లో ముదిరాజ్ మహాసేన అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే 2025 ఈ నెల నుండి సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది కూడా చేసుకుంటూ ప్రతి ఒక్కరిని ముదిరాజ్ మహాసేనతో అటాచ్ చేసుకుంటూ వారి సమస్యలు ఏవైనా ఉన్నా కూడా మహాసేనకు వచ్చి మాకు ఈ సమస్య ఉందని చెప్తే ప్రతి ఒక్కరి సమస్యను తీర్చడానికి మరియు తగిన న్యాయాన్ని చేయడానికి, ఆర్థికంగా రాజకీయంగా ముదిరాజు అనే వ్యక్తులను ముందుకు తీసుకుపోవడానికి మహాసేన అనేది ఎల్లవేళలా కృషి చేస్తూ అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ప్రతి సమస్య మీద పోరాడుతూ కృషి చేస్తూ ముందుకు తీసుకెళ్ళడమే ముదిరాజ్ మహాసేన లక్ష్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ మహాసేన యొక్క సేనలో పాల్గొని సభ్యత్వ కార్యక్రమంలో చేసుకొని ప్రతి ఒక్కరు వ్యక్తిగత సామూహికంగా స్వచ్ఛందంగా వచ్చి వారి వారి ఏ సమస్యలపైనైనా కూడా మహాసేన అనేది ఖచ్చితత్వంతో కూడా ముందుకు తీసుకెళ్తూ వారి సమస్యల పరిష్కారానికే కృషి చేస్తుందని తెలియజేసుకుంటున్నాను.